హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చపాతీలోకి చాలా సింపుల్గా ఆలు కూరను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద బాండ్లీని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుని ఆవాలు జీలకర్ర వేసి ఆవాలు చిటపట అనిన తర్వాత కొన్ని కరివేపాకులను కూడా వేసుకోండి. ఇందులోకి ఎలాంటి మసాలా దినుసులు వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పెద్ద సైజు ఆనియను, ఒక పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయిపోయి సాఫ్ట్గా అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా లైట్గా ఫ్రై అవ్వాలి ఆనియన్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా కలుపుకుని పచ్చివాసన పోయి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు టమోటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుని మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 1-2 నిమిషాలు మగ్గించామంటే సాఫ్ట్గా అయిపోతాయి టమోటాలు. చూడండి, 2 నిమిషాల తర్వాత టమోటాలన్నీ కూడా బాగా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. మొత్తం కూడా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగానే 2 మీడియం సైజ్ ఆలూని ఉడికించి పెట్టానండి. చూడండి, ఈ ఆలూని చేతితోటి ఈ విధంగా మ్యాష్ చేసుకొని కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. మరీ మెత్తగా మ్యాష్ చేసుకోవద్దు, ముక్కలు ముక్కలుగా లైట్గా ఉండేలాగా చూసుకోండి. ఈ ఆలూని మొత్తాన్ని కూడా కూరలోకి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక హాఫ్ మినిట్ ఇలాగే కలుపుకుంటూ కుక్ చేసుకుంటే ఆలూకు కూడా ఉప్పు కారం అన్నీ కూడా బాగా పడతాయి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ను పోసుకొని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2 నిమిషాలు కనుక మనము ఉడికించామంటే ఆయిల్ సపరేట్ అయిపోయి చూస్తున్నారు కదా, కూర అయితే తయారైపోతుంది. గ్రేవీ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి, మరీ చిక్కబడాల్సిన అవసరం లేదు. ఈ కూర చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుందండి. చాలా సింపుల్గా చపాతీలోకి ఆలూ కర్రీ అయితే తయారు చేశాం కదా. నచ్చిందంటే మీరు కూడా ట్రై చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you for watching.